క్యాన్సర్ దీనికి వస్తే జీవితంలో అనేది ఎవరైనా చనిపోవాల్సిందే, ఇది ప్రతిసారి చెప్తున్నాను దానికి. కాబట్టి చావుకు భయపడకూడదు. కానీ ఎలా చచ్చిపోతాము, ఏ జబ్బుతో చచ్చిపోతాము అనేది ముఖ్యం. యాక్సిడెంట్ అయితే ఇమ్మీడియట్గా పోతాము, హార్ట్ అటాక్ వస్తే ఇమ్మీడియట్ పోతాము. కానీ క్యాన్సర్ జబ్బు వస్తే ఊహించుకోండి, మొత్తం కుటుంబమే ఎంత బాధపడుతుంది. ఎన్ని రోజులు ఉంటారో తెలియదు, ఏ నొప్పి వస్తున్నారో తెలియదు, ఏమి ఎలా జరుగుతుందో తెలియదు. ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఐదేళ్ళు రెగ్యులర్గా హాస్పిటల్కి పోవాలి, ఎంత శ్రమ, ఎంత ఇది. ఇంత ఇటువంటి జబ్బుని మనం నివారించగలము అని గుర్తిస్తే, ఏ ఒక్కరిలోనైనా నివారిస్తే మనం ఎంత మేలు చేసిన వాళ్ళం అవుతామో గుర్తుపెట్టుకోండి. నేను ఏం చెప్తున్నానంటే, మీకు క్యాన్సర్ అక్కడ డౌట్ వచ్చినప్పుడు మీరు ఏ రోజైనా రూరల్ హాస్పిటల్కి కానీ లేకపోతే మెటర్నిటీ హాస్పిటల్కి కానీ పంపించవచ్చు. అందరూ మీరు చదువుకున్నారు, ప్యాప్స్మియర్ మనకి సర్వైకల్ క్యాన్సర్, గర్భాశయ క్యాన్సర్కి చాలా ఇంపార్టెంట్. అది మీరు ఏ రోజు పంపించినా ఇక్కడ చేస్తారు. దానికి ఒక రోజు అంటూ లేదు, ప్రతిరోజు గైనకాలజీ ఓపీలో క్యాన్సర్ స్క్రీనింగ్ జరుగుతుంది. అట్లాగే రూరల్ హాస్పిటల్లో కూడా ఈ రొమ్ముకి క్యాన్సర్ వచ్చినప్పుడు వాటికి కూడా రెగ్యులర్ పంపిస్తాం. అవి కాకుండా కూడా ఇప్పుడు స్పెషాలిటీ క్లినిక్స్ కూడా మేము రన్ చేస్తాం. సో మనందరం కూడా ఈ క్యాన్సర్ మహమ్మారిని ఆపడానికి సంయుక్తంగా పనిచేసి, కలిసికట్టుగా పనిచేసి ముందుకు పోదామని ఆశిస్తున్నాను.
తర్వాత ఈ అంటే ఇంజురీస్ వీటి వల్ల పోయే ప్రాణాల కంటే కూడా క్రమక్రమంగా ఈ క్యాన్సర్తో ప్రాణాలు పోవటం అనేది ఎక్కువ అవుతుంది. అది మన తొలి స్టేజ్లో గుర్తించకపోవటం వల్ల ఇది జరుగుతుందనే విషయం ఇందాకటి నుంచి చాలామంది వక్తలు చెప్పడం జరిగింది. ఈ క్యాన్సర్ స్క్రీనింగ్లో స్విమ్స్ వైపు నుంచి మేము ఈ పింక్ బస్ అనేటువంటి ఒక కాన్సెప్ట్తో మామూలుగా అంటే హాస్పిటల్కు రకరకాల కారణాల వల్ల వచ్చి చూపించుకోలేని వాళ్ళు, అంటే ఆర్థిక కారణాల వల్ల అయితేనేమి, కొన్ని సాంఘిక కారణాలు, హాస్పిటల్ క్యాన్సర్ దానికి పోతున్నారని అంటారని కానీ, తర్వాత వాళ్ళకు వీలు లేక ఎవరు తీసుకొచ్చే వాళ్ళు లేక రాలేకపోవటం కానీ, ఇలా ఉండడం వల్ల ఒక పింక్ బస్ అనేది తయారు చేసి ఇందాక చెప్పిన ముఖ్యమైన క్యాన్సర్లు గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ కానీ, రొమ్ము క్యాన్సర్ కానీ, ఓరల్ క్యాన్సర్ కానీ అక్కడే క్షేత్రస్థాయిలో ఊరూరా బస్ తీసుకువెళ్ళి చేయడం జరుగుతుంది. దాంట్లో మీలో ఆశా వర్కర్స్, ఏఎన్ఎంస్ కూడా కొంతమంది ఆల్రెడీ పార్టిసిపేట్ చేసి ఉన్నారు. అయితే ఈ స్క్రీనింగ్ అనేది ఒక ముఖ్యమైన అంశం. కాకపోతే ఈ స్క్రీనింగ్కి వెళ్ళిన మీకు క్షేత్రస్థాయిలో కొన్ని ప్రశ్నలు ఎదురవుతాయి. ఏంటంటే ఇప్పుడు నాకు ఉందని చేశారు, నా పరిస్థితి ఏంటి అని.
నాకు ఉంది, డౌట్ఫుల్గా ఉంది క్యాన్సర్ అంటే ఏం చేయాలా అనేది. దానికి స్విమ్స్ తరపు నుంచి మేము ఏం చేసామంటే మామూలు జనరల్ ఓపీడీలోకి వచ్చి వాటిలో చూపించుకొని లైన్లో నిలబడి చాలా ఇబ్బందిగా ఉంటుంది. దాదాపు మేము రోజుకు పద్నాలుగు వందల మంది ఓపీడీ చూస్తుంటాం కాబట్టి, అందుకని వీరి ఈ స్కీమ్లో స్క్రీనింగ్ వల్ల డౌట్ఫుల్ ఉన్న కేసులని వాటి కోసమని ఒక సెపరేట్ ఓపీడీని ఏర్పాటు చేస్తూ ఉన్నాము. దా ఓపీడీలో ఏమాత్రం వాళ్ళు వెయిట్ చేయకుండా ఒకటి, తర్వాత వాళ్ళకు ఒక కాంటాక్ట్ నంబర్ ఇస్తున్నాము. వాళ్ళు ఇంత పెద్ద హాస్పిటల్లో వచ్చి ఎక్కడ ఏమిటి అని వెతుక్కోకుండా వాళ్ళ ఫోన్ ద్వారా వాళ్ళు సలహా తీసుకొని అక్కడికి రావటం రెండవది.
ఈ ప్రోగ్రామ్ యాక్చువల్లీ ఈ community based screening for cancer ఏదైతే మనం చేస్తున్నామో, అంటే ఇంటింటికి వెళ్ళి house to house screening cancer almost six seven months back health డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు అప్పుడు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కృష్ణబాబు గారు, అదే అప్పుడు ఉన్నటువంటి ఆల్ మెడికల్ టీం అంతా కూడా చాలా అంటే దీని మీద టైం ఇన్వెస్ట్ చేసి ఎట్లా అయితే ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో అప్పుడు స్విమ్స్ వాళ్ళ ఒపీనియన్, అదేవిధంగా మరి ముఖ్యంగా హోమీ భాభా సెంటర్, మన వైజాగ్లో ఉన్నటువంటి హోమీ భాభా సెంటర్ వాళ్ళది, ఇలాగా చాలామంది మేజర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్స్ ఏదైతే ఉన్నాయో ఫ్యాకల్టీ వాళ్ళందరిది కూడా తీసుకొని ప్రొఫార్మా సీబ్యాక్ ఫామ్ డిజైనింగ్లో కూడా మనము వాళ్ళ ఇన్పుట్స్ తీసుకున్నాం. అంటే ఇది ఏదో ఒకరిద్దరు కూర్చొని చేసింది కాదు, చాలామంది స్పెషలిస్ట్ డాక్టర్స్ కూర్చొని ఈచ్ దానికి ఆల్గారిథం, ఆల్గారిథం అంటే మనం స్క్రీనింగ్ దగ్గర నుంచి ఫైనల్ ట్రీట్మెంట్ ఫాలోఅప్ వరకు ఎట్లా చేయాలి ఈ మూడు క్యాన్సర్లకి, అదేవిధంగా హైపర్ టెన్షన్, డయాబెటీస్ కూడా ఎట్లా చేయాలి, ఇవన్నీ కూడా మరి ముఖ్యంగా క్యాన్సర్స్లో ఎలా చేయాలనేది చాలా డీటెయిల్డ్గా లోతుగా చేసిన తర్వాతనే మనకి తర్వాత అంటే కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని ఒకసారి రీఅసెస్ చేసి ఇప్పుడు ఫైనల్గా మనము ఈ ఎల్లుండి నుంచి ఆల్రెడీ మొన్న లాంచ్ ప్రోగ్రామ్ మనము చేస్తున్నాము, ఎల్లుండి నుంచి హౌస్ టు హౌస్ మనం స్టార్ట్ చేయబోతున్నాం. సో ఇది రాష్ట్రం మన మన రాష్ట్రంలో చేసినట్టు ఇంకా ఎక్కడా కూడా ఇంటింటికి వెళ్ళి ఈ ముఖ్యంగా ఈ ఓరల్ క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్, ఈ బ్రెస్ట్ క్యాన్సర్, ఈ మూడింటిని ఒక శాచురేషన్ మోడ్లో, అంటే ఇప్పుడు ఓరల్ అండ్ బ్రెస్ట్ క్యాన్సర్ చూసుకుంటే ఓరల్ క్యాన్సర్ అయితే ఆల్మోస్ట్ ఎయిటీన్ ప్లస్ ఉన్నటువంటి ఆల్ సుమారుగా నాలుగు కోట్ల మంది జనాభా ఉంటారు ఎయిటీన్ ప్లస్, వాళ్ళందరినీ చూస్తున్నాం. అదేవిధంగా బ్రెస్ట్ క్యాన్సర్లో సుమారుగా two crores above eighteen plus ఉన్నటువంటి టూ క్రోర్స్ అబౌవ్ పాపులేషన్ని చెక్ చేస్తున్నాం. అదేవిధంగా మనకి ఏదైతే సర్వైకల్ క్యాన్సర్ ఉందో అబౌవ్ థర్టీ ఇయర్స్ ఉన్న అందరినీ కూడా సుమారుగా ఇంచుమించు one one point two five to one point five crores ఉంటారు, వాళ్ళందరినీ కూడా చేస్తున్నాం. అంటే ఆల్మోస్ట్ దగ్గర దగ్గర అంటే సర్వైకల్ బ్రెస్ట్ క్యాన్సర్ కొంచెం అంటే కామన్ పాపులేషన్ ఉండొచ్చు. సుమారుగా ఆ, ఎంత కాకపోయినా ఒక త్రీ టు ఫోర్ క్రోర్స్ ఈజీగా మనకి కవర్ అయిపోతారు. So almost seventy eighty percent population మనకి కవర్ అయ్యే ఛాన్స్ ఉంది. మిగతా వాళ్ళందరూ లెస్ దెన్ ఎయిటీన్ ఇయర్స్ ఉంటారు. సో ఇంత పెద్ద ఎత్తున ఒక కమ్యూనిటీ బేస్డ్ స్క్రీనింగ్ అనేది ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా చేయలేదు. So it is one of its kind exercise. మన విజువల్ ఇన్స్పెక్షన్ చేస్తారు. అదేవిధంగా ఓరల్ క్యాన్సర్కి, బ్రెస్ట్ క్యాన్సర్ కూడా ప్రాపర్ ఎగ్జామినేషన్ చేసి డేట్ లేట్ చేయొద్దు అంటాను. ఎందుకంటే అది ఇమీడియట్గా మెడికల్ ఆఫీసర్ నెక్స్ట్ విజిట్లోనే మీరు దయచేసి వాళ్ళందరినీ కూడా మీ యాప్లో వచ్చిన డీటెయిల్స్ అన్నింటిని కూడా మీరు ఫిల్ చేసి టెరిషరీ హాస్పిటల్కి రిఫర్ చేయాలి. డయాబెటీస్, హైపర్ టెన్షన్ అంటే సెకండరీ హెల్త్ హాస్పిటల్, ఎన్సిడి క్లినిక్లు ఉన్నాయి కాబట్టి అక్కడికి పంపించి ఫాలో అప్ చేసుకుంటాము. I request both the superintendents and principal, please ensure సపరేట్గా వీళ్ళందరినీ సపరేట్గా మనము అప్పుడు సురక్ష కార్యక్రమాలు చేసినప్పుడు సపరేట్ క్యూలు పెట్టి వాళ్ళని చూసుకున్నాం, మీకు గుర్తుంటే. ఇది వీళ్ళని కూడా సపరేట్గా మేనేజ్ చేయాలి. ఒక నోడల్ ఆఫీసర్ మీ లెవెల్లో పెట్టుకోండి. అంటే though S P M nodal officer maybe for overall program.